వ్యవసాయం అంటే కేవలం పంటలు పండించటమే కాదు, సృజనాత్మకత పురుడు పోసుకునే గొప్ప వేదిక. సాగులోకంలో ప్రతి రైతు ఓ ఆవిష్కర్తే. ఇప్పుడంటే టెక్నాలజీ అందుబాటులో ఉండి విత్తనం నుంచి పంట దిగుబడి వరకు ఎన్నో సాంకేతిక వనరులు అందుబాటులో ఉన్నాయి. కానీ వెనుకటి రోజుల్లో అలా కాదు. పంట సేద్యం నుంచి నిల్వ వరకు అంతా ప్రకృతి మీదే ఆధారపడేవారు. అందులో అలనాటి ఒక పద్ధతే ధాన్యం పాతర. వినటానికి కొత్తగా ఉన్నా ఇది పాత పద్ధతే. నెలల తరబడి ధాన్యం నిల్వ చేయటానికి మన పూర్వీకులు కనిపెట్టిన ఈ విధానం వారి విజ్ఞానానికి ఓ నిదర్శనం. శ్రీకాకుళం జిల్లాలో ఆంధ్ర ఒడిశా సరిహద్దు పల్లెల్లోని రైతులు ఇప్పటికీ అనుసరిస్తున్న పాతర విధానంపై ప్రత్యేక కథనం.
పల్లెవొడిలో పెరిగి పెద్దయిన వారికి, గ్రామాల్లో బాల్యం గడిపిన వారికి పాతర్లు పరిచయమే. కానీ పట్టణీకరణ పెరిగి మట్టికి దూరమైపోతున్న ఈ తరానికి మాత్రం పాతర గురించి ఖచ్చితంగా తెలియాలి. పాతర వేయటం అంటే భూమిలో గొయ్యి తవ్వి దాచిపెట్టడం. ఒకప్పుడు ధాన్యం నిల్వ ఉంచటానికి ఈ పద్ధతిని మన పూర్వీకులు అనుసరించేవారు. అయితే ఇవే విధానాలు ఇప్పటికీ శ్రీకాకుళం జిల్లాలో ఆంధ్ర ఒడిశా సరిహద్దు పల్లెల్లో ఇప్పటికీ కనిపిస్తున్నాయి. ఇచ్చాపురం నియోజకవర్గంలో చాలా గ్రామాలలో పాతర్ల పద్ధతిని కొనసాగిస్తున్నారు అక్కడి రైతులు. ధాన్యాన్ని పాత్ర వేయటం అంటే అనుకున్నంత సులువేం కాదని అంటారు ఇక్కడి రైతులు. పాత్ర వేయటానికి రైతుల ఇళ్ల ముందు వీధిలో ఉండే ఖాళీ స్థలాన్ని ఎంచుకుంటారు. నిల్వ చేయాల్సిన ధాన్యం రాశి పరిమాణానికి తగినట్లుగా గోతిని తవ్వుతారు. కనీసం 6 అడుగుల లోతులో తవ్వడం పూర్తయ్యాక ఒకసారి పాత్ర వేశాక ధాన్యం పోతుందన్న దిగులు రైతులకు ఇక ఉండదు. వానలు, దొంగలు, అగ్ని ప్రమాదాలు ఇలా ఏ వైపరీత్యం వచ్చినా పాతరే పంటను కాపాడుకుంటుంది.
ధాన్యం సంవత్సరానికి అయ్యే ధాన్యం మేము ఇంటి ముందు వేసుకుంటామండి. వేసుకున్న వల్ల మా ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. అలాగని ఇంటి ముందు ఉన్న పాత్రలు వేసుకోవడం కారణం ఏంటంటే, మాకు లక్ష్మీదేవి మా ఇంటి ఎదురుగా ఉంది కదా అని ఒక ఆశతో వేసుకుని సంవత్సరానికి తగ్గట్టు దాచుకుంటామండి. దీనికి ముందైతే ఈ రోడ్లు వేయక ముందైతే ఇంకా పెద్ద పాత్రలు వేసుకునే వాళ్ళం. ఇప్పుడు రోడ్లు వేయడం వల్ల చిన్న చిన్న పాత్రలు వేసుకుంటాం సార్.
4-5 అడుగుల లోతు గొయ్యి తీసి దాంట్లో గడ్డిని చుట్టబెట్టి దాంట్లో మగ్గబెట్టేవాళ్ళు. దానివల్ల పోషక విలువలే కాకుండా దానికి క్రిమికీటకాలు కూడా దూరంగా ఉండేవి, ధాన్యం పాడయ్యేవి కాదు. అవి సుమారుగా 2 సంవత్సరాల వరకు దాన్ని వినియోగించి పౌష్టిక ఆహారంగా దాన్ని పొందేవారు.
చాలా ఇళ్లలో ఈ పాతర్లకు ప్రతి గురువారం ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. పేడతో అలికి ముగ్గులు పెట్టి మురిపెంగా మహిళలు ఈ పాతరను తమ ఇంటి లక్ష్మీదేవిగా భావిస్తారు. బియ్యం కావలసిన సమయంలో ధాన్యం తీసి మిల్లు చేసుకోవటమో దంచుకోవడమో చేస్తారు. పాతర ధాన్యం తిన్న పిల్లలు పుష్టిగా ఉంటారని గ్రామీణ ప్రాంతాలలో ఒక నమ్మకం.
పాతర్లలో నిల్వ చేసిన ధాన్యంలో పోషక విలువలు పుష్కలంగా ఉంటాయి.
అప్పట్లో మా పూర్వీకులు దాన్ని పోషక విలువలు ఎక్కువ కూడుకుని ఉండేవి. నేడు ఇప్పుడు పాత్రలు వేయడానికి మాకు విలేజ్లో సిమెంట్ రోడ్లు ఏమన్నా పాత్రలు వేయలేకపోతున్నాం. అయితే ఇప్పటికీ ఆ సాంప్రదాయం ఉంది. కొన్ని పెట్టలలో కొన్ని వేసుకుని కొందరు జాగ్రత్త చేసుకుంటున్నారు.
మేము ఆరుగాలం పండించే పంటని, ఆరుగాలం పంటని పాత్ర అంటే మా ఇంటి ముందట ఒక రైతు అంటే ఇంటి ముందట పాత్ర ఉంటే రైతు అంటారు. మా పల్లెటూళ్ళు ఇప్పటికీ అదే నడుస్తుంది. మేమేమో గ్రామంలో నలుగురు ఐదుగురు కుటుంబాలు కలిసి పాత్ర తీసుకుంటాము. మేము తీసిన తర్వాత ఆయనది ఆయన తీసుకుంటే అలాగా సనాతన సాంప్రదాయం వస్తుంది. 4 అడుగులు గొయ్యి తీసి దాంట్లో ఒరిగడ్డి వేసి చుట్టబెట్టి వేసి పాత్ర కప్పుతాము. ఆ ధాన్యాన్నే మేము ఒక సంవత్సరం నిల్వ ఉంచి రెండో సంవత్సరం తింటాం మేము.
పాతర్లలో నెలల తరబడి ఉండటంతో ధాన్యం భూగర్భంలో బాగా మక్కుతాయి. ఇలా ధాన్యం మిల్లులో వేసి బియ్యం చేయటం కన్నా ఎండలో వేసి రోట్లో వేసి దంచిన తర్వాత వచ్చిన బియ్యాన్ని ఉపయోగిస్తే మరింత రుచికరంగా, ఆరోగ్యకరంగా ఉంటుంది. బియ్యంతో తయారైన ఆహారం తినటం వల్ల రక్తహీనత సమస్యలు దరికి చేరవు. ప్రకృతి విధానాలు అనుసరించి నిల్వ చేసే ఈ పాతర ధాన్యానికి ధర కూడా బాగానే పలుకుతుందని, కానీ తినడానికి మాత్రమే వీటిని వాడతారని కొందరు రైతులు తెలిపారు.